తెలంగాణ రైతులందరికీ నమస్కారం. యాసంగి సీజన్ సంబంధించి రైతుల అకౌంట్ డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. నాలుగు నుండి ఎనిమిది ఎకరాల వరకు రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనేది యాసంగి సీజన్ సంబంధించి అయితే మనకైతే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. త్వరలోనే రైతుల అకౌంట్లోకి అయితే మనకు ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున వానాకాలం సీజన్ ఎలాగో రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పూర్తి స్థాయిలో వచ్చేసి పదిహేను ఎకరాల వరకు కూడా డబ్బులు అనేవి అయితే మీ అకౌంట్లోనైతే డబ్బులు అనేవి అయితే జమ అయినట్లయితే తెలుస్తుంది. సో వానాకాల రైతు భరోసా డబ్బులు జమ అయి పూర్తయినట్లు ప్రభుత్వం అయితే తెలిపింది. నిన్న పదిహేను ఎకరాల కంటే ఎక్కువ సాగు భూములు ఉన్న వారి అకౌంట్లోకి అయితే డబ్బులు జమ చేసింది. అయితే ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించి రైతులకైతే ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుందన్నమాట. చాలామందికి అయితే ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి రైతు భరోసాకు సంబంధించి పెట్టుబడి సాయం అందని వారందరూ కూడా ప్రతి ఒక్కరైతే మీకు డబ్బులు అనేవి అందాయా లేదా తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. యాసంగి సీజన్కి సంబంధించి కేవలం నాలుగు ఎకరాల వరకు సాగు చేస్తున్న భూమి రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడి సాయం అయితే అందినట్లయితే తెలుస్తుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే నాలుగు ఎకరాల పై ఉన్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి పంట పెట్టుబడి సాయం కూడా మనకి ఒక పెట్టుబడి సాయం కూడా ప్రభుత్వం అనేది అందించలేదన్నమాట. రైతన్నలు అయితే ఎంతో ఆసక్తి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో వచ్చేసి రైతు భరోసా పథకానికి సంబంధించి యాసంగి సీజన్ ఏదైతే ఉందో మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలాంటి ఇప్పుడు ఒక మాట్లాడట్లేదు అన్నమాట. సో ఈ యొక్క ప్రభుత్వం అనేది ఇప్పుడు వానాకాలం సీజన్ ఎలా వేశారో కనీసం వానాకాలం సీజన్కి సంబంధించి ఇప్పుడు ఒక డబ్బులు అనేవి అయితే అందరికైతే దాదాపు అయితే పడ్డాయి అందరికీ కూడా. అలాగే యాసంగి సీజన్ డబ్బులు అనేవి కూడా కేవలం పది ఎకరాల వరకు అయితే వేస్తే బాగుంటుందని అయితే రైతుల అభిప్రాయం అయితే చాలామంది అయితే రైతులు అయితే ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుంది. సో మీకు ఇంతవరకు పెట్టుబడి సాయం అందిందా? ప్రతి ఒక్కరైతే రైతు భరోసాకు సంబంధించి ప్రతి ఒక్కరైతే మీకు ఎన్ని ఎకరాల వరకు ఉన్నవైతే జరిగింది. అలాగే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరైతే మీ జిల్లాకు సంబంధించి కూడా అందరైతే తెలియజేయగలరు అనమాట. రైతు భరోసా పెట్టుబడి సాయం కోసం రైతన్నలు అయితే యాసంగి సీజన్కి సంబంధించి మనకు అతి త్వరలో చూసుకున్నట్టయితే దీనిపై కూడా మరి ఖాతాలోకి అయితే రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నట్లయితే మనకైతే వార్తలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. సో అతి త్వరలో చూసుకున్నట్టయితే యాసంగి సీజన్ రైతన్నలందరికీ కూడా ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకు వానాకాల సీజన్ అనేది ఎలాగో ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడ్డాయి కదా బ్రదర్. అలాగే ఇక్కడ ఒక అన్ననైతే చెప్పడం అయితే జరిగింది. అన్న వేరు వచ్చేసి అయితే చక్రవర్తి అనేది ఉండడం అయితే జరిగిందనమాట. బ్రదర్, యాసంగి సీజన్కి సంబంధించి రైతు భరోసా నాలుగు ఎకరాలపై రైతులకు స్టేట్ గవర్నమెంట్ అయితే త్వరలో వచ్చేసి అయితే తొందరగా రిలీజ్ చేయాలని అయితే ప్రభుత్వంపై అయితే ఈ యొక్క రిక్వెస్ట్ అయితే చేసినట్లయితే తెలుస్తుంది. తెలంగాణ రైతులందరూ కూడా ప్రతి ఒక్క రైతు సోదరుడు వచ్చేసి అయితే యాసంగి సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయం అందని వారు కూడా చాలామంది అయితే కొందరికి చూసుకున్నట్టయితే ఈ యొక్క వానాకాల సీజన్కి సంబంధించి కూడా పెట్టుబడి సాయం అనేది కూడా అందలేదన్నమాట. కేవలం ఈ యొక్క పెట్టుబడి సాయం అనేది కొంతవారికి చూసుకున్నట్టయితే మీకు ఏమైనా బ్యాంకులో వచ్చేసి అయితే ఈ యొక్క మార్పులు అనేవి ఒకవేళ మీరు ఒకసారి అయితే మీ బ్యాంక్ వచ్చేసి అయితే ఒకసారి అయితే అందరూ కూడా సంప్రదించగలరు. అలాగే ఈ యొక్క ఏదైతే మనకు పెట్టుబడి సాయం సంబంధించి కూడా ఒకవేళ మీకు వానాకాల సీజన్ అందరి వారు ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోండి, అందరికీ కూడా డబ్బులు పడతాయి అన్నమాట.